నైపుణ్యాలలో ఇది పార్ట్ టూ అనమాట. లింపితి అనే పదం నుంచి లేఖనం అనే పదం ఏర్పడింది. లింపితి అంటే వర్ణాలను పూయడం, వర్ణాలను పూయడం. శ్రవణ భాషణాలు ధ్వని ఆధారమైతే పఠన లేఖనాలు లిపి ఆధారితాలు. మంచి దస్తూరికి ఉండే లక్షణాలు రీతి, సమత, స్పష్టత, వేగం, భంగిమ. రాసే విధానం అక్షర స్వరూపం స్పష్టంగా ఉండాలి. రీతి రాసేటప్పుడు అక్షరానికి అక్షరానికి మధ్య ఉండాల్సిన వ్యవధానం పాటిస్తూ సమానత్వం కలిగి ఉండటం సమత. రాసే విధానంలో ముఖ్యమైనది స్పష్టత. స్పష్టత వేగం తోడు తోడుగా సాధిస్తూ ఉండాలి. వేగం పాటిస్తూ రాయగలగాలి. మంచి భంగిమలో కూర్చుంటే చక్కని దస్తూరి వర్తిస్తుంది. ఆంధ్ర భాష మధుర మంద్రాక్షరంబుల శంభులు మధువులోకు గుండ్రముత్యములు అని ఏ భాష నుద్దించే పెద్దలు పలికారు? తెలుగు భాష. మంచి దస్తూరి అలవడేటట్లు చేయడానికి ఇవ్వవలసిన అభ్యాసనం చూచిరాత. ఉపాధ్యాయుడు మొదటి పంక్తిలో అందంగా రాస్తే విద్యార్థి ఆ రాతను ఆదర్శంగా చేసుకొని దాన్ని చూస్తూ క్రింది పంక్తుల్లో అలాగే రాయడాన్ని కాపీ లేదా వరవడి లేదా మేలు పంక్తి రచన లేదా మేలు బంతి రచన అంటారు. దృష్టలేఖనం అంటే చూసిరాత అని అర్థం. ఉక్త లేఖనం అంటే ఉపాధ్యాయుడు చెప్పిన మాటలను వాక్యాలను విద్యార్థులు విని అక్షరాకృతులను జ్ఞాప్తికి తెచ్చుకుంటూ రాయడాన్ని ఉక్తలేఖనం అందురు. ఉక్తలేఖనాన్ని డిక్టేషన్ డిక్టేషన్ అంటారు. వివరంగా ఉన్న విషయాన్ని కుదించి అతి సూక్ష్మంగా సంగ్రహంగా రాయడాన్ని సంక్లిప్త లేఖనం అంటారు సంక్లిప్త లేఖనం అంటారు. భాషా వృక్షానికి భాషా నైపుణ్యాలు మూలాలు. అవగాహన శాఖోపశాఖలు ఆనందానుభూతి పుష్పాలు అన్నది కవిశేఖరుడు. ఉక్తలేఖనంలో విద్యార్థి వినాలి, విని రాయాలి, సరిచూసుకోవాలి. భాషను నేర్చుకోవడానికి ప్రప్రథమ సోపానం శ్రవణం. వినేటప్పుడు దేన్ని గ్రహించాలి, దేన్ని గ్రహించకూడదు అనే విషయాన్ని గుర్తించే శక్తి కలిగి ఉండటం సూక్ష్మ భేదగ్రాహక శ్రవణం. విషయం మీద ధ్యాస ఉంచి ఆ విషయంలోని ముఖ్య ముఖ్య సారాంశాన్ని విస్తారంగా గ్రహించగలిగినట్లే వినడం విస్తార శ్రవణం అని అంటారు. విన్న విషయంలో ఏ ఏ అంశాలు చాలా బాగున్నాయి, రవి బాగా ఏవి బాగలేవు అనే వివరాలను విమర్శించగలిగేటట్లు వినడాన్ని విమర్శనాత్మక శ్రవణం అంటారు. ఒక విషయాన్ని కానీ పద్యాన్ని కానీ పాటను కానీ చిన్నప్పుడు అందులో లయ, రాగం, భావం, తాళం, ముఖ్యంగా సాహిత్యాన్ని విని ప్రశంసించగలడం ప్రశంస శ్రవణం. ఆరోగ్యం కోసం, ఆనందం కోసం జరిపే శ్రవణాన్ని చికిత్స చికిత్సా శ్రవణం అంటారు. దీనిని సాధారణ శ్రవణం అని కూడా అంటారు. నోరు మంచిదైతే ఊరి మంచిదవుతుంది. ఇది నైపుణ్యానికి చెందుతుంది. భాషణం. భాషణానికి ఉండవలసిన లక్షణాలు స్పష్టం, నిరుష్టం, నిరిష్టం, ధారాళం. భాషా నైపుణ్యాన్ని పెంపొందించడానికి ఉత్తమ పద్ధతి ప్రశ్నోత్తర పద్ధతి. శిశు గేయాలు, అభినయ గేయాలు భాషణాన్ని వృద్ధి చేస్తాయి. విద్యార్థులలో భాషణ నైపుణ్యాన్ని అభివృద్ధిపరచడానికి ఒక మార్గం వక్తృత్వ శిక్షణ. రాత బాగుంటేనే రాత బాగుంటుంది. ఈ సామెత లేఖన నైపుణ్యానికి చెందినది. లేఖన బోధన పద్ధతులలో అక్షర పద్ధతి, పద పద్ధతి, వాక్య పద్ధతి, కథా పద్ధతి ఉంటాయి. లేఖన బోధన పద్ధతులలో నేరుగా అక్షరాలని నేర్పకుండా గీ పిల్లలకు గీతలు, చుక్కలు చుక్కలు ముందు నేర్పి అక్షర స్వరూపంలో వాటిని సమన్వయపరచి నేర్పడం అక్షర పద్ధతి. పద పద్ధతిలో సులభ అక్షరాలతో ఒత్తులు లేని తేలిక పదాలు నేర్పాలి. ఉపాధ్యాయుడు పుస్తకంలో వాక్య వాక్యం రాసి విద్యార్థులచే రాయించాలి. తర్వాత నల్లబల్లపై రాసి రాయించాలి. ఇలా నేర్పే పద్ధతి వాక్య పద్ధతి. ప్రాథమిక దశలో కాకి కడవ, చీమ పావురం కథలు రాయించడం. మాధ్యమిక దశలో నీతి కథలు, లేఖలు రాయించడం. ఉన్నత దశలో పౌరాణిక ఇతిహాస కథలు, వ్యాపార లేఖలు రాయించి లేఖనాన్ని వృద్ధి చేయాలి. లేఖన దోషాలు వివిధ రూపాలు. కర్మం కర్మం, విద్య విద్య ఈ పదాలలో అల్ప ప్రాణాలకు బదులు మహాప్రాణాలు పలకడం. భాష భాష, భావం భావం ఈ పదాలు మహాప్రాణాలకు బదులు అల్ప ప్రాణాలు వాడటం. దేశం దేశం, శంకరుడు శంకరుడు, గుణం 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 ఈ పదాలు అక్షరాలను మార్చి రాయడాన్ని ఉదాహరణ. పదదోషాలకు ఉదాహరణలు: సూర్య భాస్కరుడు తూర్పున ఉదయిస్తాడు. సూర్యుడు భాస్కరుడు ఒకే అర్థం కల పదాలు. విషయ పరిజ్ఞానం, అవగాహన నైపుణ్యం లేక భావదోషంగా చెప్పడం. ఉదాహరణ: మా అక్క సొంత భర్త తప్పు, మా సొంత అక్క భర్త ఉప్పు. విరామ చిహ్నాలు వాడటంలో దోషాలు. నీ పేరేంటి తప్పు, మీ పేరేంటి ఒప్పు. ఇక్కడ చూడండి, ఈ మార్క్ అనేది తప్పు అనమాట, క్వశ్చన్ మార్క్ పెట్టాలి. నేను పాఠశాలకు పోయి చదువుకుంటాను, ఇది తప్పు. నేను పాఠశాలకు పోయి చదువుకుంటాను, ఇది కరెక్టు. చూశారు కదా పార్ట్ టూ. దీనికి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ కూడా ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. సంభాషణల ద్వారా విద్యార్థులలో ఏ సామర్థ్యాన్ని ఉపాధ్యాయుడు గుర్తిస్తాడు? భాషణం. కథలో పాత్రలని విద్యార్థులచే జరింపచేసి ప్రదర్శిస్తే అది నాటకీకరణ కరణం. మొదటి నెమ్మదిగా మొదలుపెట్టి పోను పోను వేగం ఎక్కువ చేసి చివరిలో అస్పష్టంగా అర్ధరహితంగా మాట్లాడడం సమవేగరాహిత్య దోషం. లోకాన్ని చూడటానికి కన్ను ఎంత అవసరమో లోక జ్ఞానాన్ని పొందడానికి అవసరమయ్యేది పఠనం. లిఖిత రూపంలో ఉన్న అంశాన్ని వాగేంద్రియాల సహాయంతో తగిన వేగంతో తడబాటు లేకుండా స్పష్టంగా భావస్తరంగా పఠించడం ప్రకాశ పఠనం. పలుకుతున్న శబ్దస్థానం కంటే చూస్తున్న శబ్దస్థానం ముందున్నప్పుడు దానిని ఏమంటారు? పురోగమన వాంగ్మయ నమితి. గసట బిసటగా వివిధ విషయాలు చదవడం కంటే విషయం ఒక్కటే అయినా క్షుణ్ణంగా చదవడం మేలు అన్నది ఎవరు? నాస్.
బాహ్య పఠనం ద్వారా కానీ మౌన పఠనం ద్వారా కానీ స్థూల అభిప్రాయాలను గ్రహించగలగ పఠనం విస్తార పఠనం. రాసేటప్పుడు చేతి మణికట్టు ఎన్ని డిగ్రీ కోణంలో డిగ్రీల కోణంలో ఉండాలి? నలభై డిగ్రీ నలభై రెండు డిగ్రీల కోణంలో ఉండాలి. లింపితి అంటే వర్ణాలను పూయడం. రాసేటప్పుడు అక్షరానికి అక్షరానికి మధ్య ఉండవలసిన వ్యవధానం పాటిస్తూ సమానత్వం కలిగి ఉండటం సమత. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఇది ఏ నైపుణ్యానికి చెందుతుంది? భాషణం. కథ చెప్పడం వల్ల కలిగే ప్రధాన ప్రయోజనం వాచిక చర్య. సరిగ్గా సంధి చేయలేకపోవడం ఏ దోషానికి ఉదాహరణ? భాషా దోషం. ఒక విషయాన్ని తప్పుగా చెప్తే అది ఏ దోషం? భావదోషం. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.